అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా కాలంగా, దశాబ్దాలుగా, ఇంకా కరెక్ట్ చెప్పాలంటే శతాబ్దాలుగా లవ్ జిహాద్ అనే సమస్యని చూస్తున్నాం. ఈ లవ్ జిహాద్ తోటి ప్రతిరోజు, పోనీ మోడీ గారి నాయకత్వం వచ్చిన తర్వాత కూడా చూస్తున్నాం ఎన్నో లవ్ జిహాద్ కేసులు, ఎంతో మందిని ఇష్టం వచ్చినట్లు చంపేస్తున్నారు. ఇది ఒక ఆ, ముస్లిం వర్గం హిందువుల మీద చేస్తున్న దాడి అయితే, క్రైస్తవ వర్గం కూడా అలాగే దాడి చేస్తుంది. ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే, భారతీయ వివాహ వ్యవస్థలో ఆడపిల్లలకి వయస్సు నిర్ధారణ చేయడం అనే వ్యవస్థని చట్టం చేశారు. ఇది ఎప్పుడో విలియం బెంటింక్ బ్రిటిష్ వాళ్ళ టైంలో చేసిన చట్టం. ఆ చట్టాన్నే మన భారతీయ చ- రాజ్యాంగంలో పొరపాటుని పొరపాటుని కాదు, కుట్రపూరితంగానే రప్పించారు. అయితే దురదృష్టవశాత్తు ఆ చట్టాన్ని ఇప్పటిదాకా మార్చలేదు. హిందూ వివాహ వ్యవస్థలో చక్కగా ఆడపిల్లకి చిన్నప్పుడే పెళ్లి చేసేలాంటి వ్యవస్థ కనుక చేసినట్లయితే, చిన్నప్పుడే పెళ్లి చేస్తూ ఒక సెక్యూరిటీ వస్తుంది. ఇటు తల్లిదండ్రులతో పాటు అటు అత్తమామలు ఇద్దరు నలుగురు సెక్యూరిటీ వస్తుంది. ఈ సెక్యూరిటీ మధ్యన ఉన్న ఆడపిల్లని తీసుకోవడం కష్టం. చట్టాన్ని వాళ్ళు ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళకి ముస్లింలకి అనుగుణంగా అనుకూలంగా చేశారని మాత్రం అనిపిస్తుంది ఇప్పుడు చూస్తుంటే. ఎందుకంటే గ్రామాల్లోకి వెళ్తే యా, క్రిస్టియన్స్ ఇష్టం వచ్చినట్లు మరీ పన్నెండు పదమూడేళ్ల అమ్మాయిలనే పెళ్లి చేసుకుని వాళ్ళు హాయిగా బతికేస్తున్నారు. వాళ్ళు పన్నెండు పదమూడేళ్ల వయసు వచ్చిన ఆడపిల్లలే పెళ్లి చేసేసుకుని ఎక్కువ వాళ్ళ టార్గెట్ అంతా హిందూ అమ్మాయిలే. ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి చదువుతున్న ఆడపిల్లలు ముఖ్యంగా టార్గెట్ చేస్తున్నారు. కొత్తగా మెచ్యూర్ అయిన ఆడపిల్లలు వాళ్ళకి ఖచ్చితంగా బయట వాళ్ళు చెప్పే, ఇంట్లో వాళ్ళు మంచి చెడ్డలు చెప్తారు, అవి నచ్చవు. బయట వాడు ట్రాప్ చేసేవాడు కదా, వాడు వల వేస్తాడు, అవి నచ్చుతాయి, వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత హింసలు అనుభవిస్తున్నారు. ఈ తల్లిదండ్రులు నా పిల్ల నాకు కడుపు నుంచి చెడబుట్టింది అంటున్నారు. చెడబొట్టలేదు, చెడగొట్టారు మీరు. చక్కగా ఉండే పిల్లని చెడగొట్టేశారు. ఎందుకంటే అదే మనకి చట్టంలో ఆ హిందూ తల్లిదండ్రులకి చిన్నప్పుడే పెళ్లి చేసుకునే అవకాశం ఉంది అనే ఒక చట్టాన్ని చేయమనండి. అయితే ఆ చట్టం చేస్తే ఖచ్చితంగా అందరూ చేయగలుగుతారు. ఈరోజు ఆ ధైర్యం లేకే ఆడపిల్లల్ని చదువులనే మాయలో పంపిస్తున్నారు. చదువులనే మాయలోకి వెళ్తే లవ్ జిహాదులు వెళ్ళిపోతున్నారు. బయటకు వస్తున్న సంఘటనలు కొన్నే, కానీ బయటకు రాకుండా జరుగుతుంది. ఈ జరుగుతున్న సంఘటన అన్నింటిలోనూ కూడా ముస్లింల జనాభా, క్రైస్తవుల జనాభా గణనీయంగా పెరిగిపోతుంది. క్రైస్తవులుగా మారిన వాడిని ముస్లింలు ఏదో ఒక రోజున ఈజీగా ఆక్రమించగలుగుతారు. అంటే మొత్తం మీద హిందువుల యొక్క గ- గణాంకాలు తగ్గిపోతున్నాయి. ఎప్పుడైతే హిందువుల జనాభా తగ్గిపోతుందో మనల్ని ఆక్రమించడం సులువైపోతుంది. ఎన్ని సంవత్సరాలుగా అయినా సరే మైనార్టీలు అంటూ వాళ్ళకి వరాలు ఇచ్చేవాళ్ళు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లతో ఆ, దుర్వినియోగం చేసుకుంటూ క్రైస్తవులు వరాలు పొందుతున్నారు. చివరికి హిందూ ధర్మం మొత్తంతో అణచివేయబడుతోంది. ఇప్పుడు మాకు కావాల్సింది యూసీసీ కాదు, యూనివర్సల్ యూనిఫామ్ సివిల్ కోడ్ కాదు, హిందూ సివిల్ కోడ్. హిందువులకు ప్రత్యేకమైన కోడ్ ఉండాలి. హిందువులకే ఇక్కడ దే- దేశంలో మెజారిటీ ఫలితాలన్నీ కూడా అందగలగాలి. అటువంటి హిందూ సివిల్ కోడ్ని చేయండి. తర్వాత ముస్లిం ముస్లింలకి క్రిస్టియన్లకి వాళ్ళ వివాహ వ్యవస్థ వాళ్ళ మతపరమైన వ్యవస్థ అంటున్నారు. మరి హిందువులకు మతపరమైన వ్యవస్థ కదా.
హిందూ ధర్మంలో ప్రతి ఒక్కళ్ళు చూడండి, మీరు కాకపోతే మీ తల్లిదండ్రులు, మీ తల్లిదండ్రులు కాకపోతే వాళ్ళ తల్లిదండ్రులు, ఎక్కడో చోట్ల ఖచ్చితంగా వివాహం ఆడపిల్లకి పన్నెండు పదమూడు ఏళ్ల వయసు లోపులోను, మగపిల్లాడికి ఇరవై ఏళ్ల లోపులోను చేసిన దాఖలాలు ఉంటాయి. అలా ఉన్నప్పుడు చక్కగా ఉండే మన వ్యవస్థని ఈ వివాహ వయస్సు అనే ఒక మాట పెట్టడంతో, వివాహం చేయకుండా పిల్లల్ని ఉంచడంతో, ఈ పిల్లల్ని క్రిస్టియన్లు ముస్లింలు ట్రాప్ చేసి పట్టుకుపోవడంతో ఈరోజు ఎన్నో రకాల లవ్ జిహాదుల్లో రోజు రోజు ఎన్నో వేల మంది ఆడపిల్లలు అసువులు బాస్తున్నారు. ఎంతో మంది వేల మంది ఆడపిల్లలు జీవితంలో మనసును చంపుకుని బతుకుతున్నారు, కుటుంబానికి దూరమే బతుకుతున్నారు. ఇటువంటి దరిద్రానికి కారణం ఏంటి? ఈ వివాహ చట్టమే కదా. ఈ హిందూ వివాహ చట్టాన్ని ఎప్పటికైనా సరే మోడీజీ బాగా ఆలోచించి మార్చాలి. ఎందుకంటే మోడీజీ వివాహం జరిగింది కూడా చిన్నప్పుడే, కేసీఆర్ వివాహం జరిగింది కూడా చిన్నప్పుడే. ఈ కాలం ఉన్న వాళ్ళే కదా వాళ్ళందరూ, వాళ్ళందరూ చిన్నప్పుడే వివాహం చేసుకున్న వాళ్ళు. అంచేత ఈ వ్యవస్థని మార్చాలి, ఈ చట్టాన్ని మార్చాలి హిందువులకు అనుగుణంగా, ముస్లింలకి క్రిస్టియన్లకి కాదు. ముందు మళ్ళీ ముఖ్యంగా చెప్తున్నాను, హిందువులకు అనుగుణంగా అలా చేస్తే అప్పుడు ఆడపిల్లలకు సెక్యూరిటీ లభిస్తుంది. లేకపోతే ఆడపిల్లలకు రక్షణ లేదు, ప్రభుత్వం రక్షణ కల్పించదు. అయిపోయాక కొవ్వొత్తులు ర్యాలీలు చేస్తే ఉపయోగం ఏంటి? గట్టి గట్టి ప్రకటనలు చేస్తే ఉపయోగం ఏంటి? ఆ చేసిన వాడిని ఒకవేళ ఎన్కౌంటర్ చేస్తే మాత్రం ఉపయోగం ఏమిటి? అలా ఒకళ్ళిద్దరు చేస్తున్నది బయటకు వచ్చే కేసులు వేలల్లో ఉంటే తెలియకుండా జరుగుతున్న కేసులు కోట్లలో ఉంటున్నాయి. భారతీయ సనాతన ధార్మిక వ్యవస్థ మొత్తం సర్వనాశనం అయిపోతుంది. ఎప్పటికైనా నిజంగా ఆడపిల్లలను రక్షించాలనే ప్రభుత్వం యొక్క లక్ష్యం అయితే ఖచ్చితంగా హిందువులు వాళ్ళ పిల్లలకి సకాలంలో చిన్నప్పుడే వివాహం చేసుకునేలాంటి అవకాశాన్ని కల్పించాలి. బాల్య వివాహాలు అనే మాట చూపించే ఎక్కువ దాడులు కూడా చేసేస్తున్నారు సకాలంలో సక్రమంగా వివాహం చేసుకునేవ్వకుండా. కానీ ఈ లోపల పదమూడు పద్నాలుగు ఏళ్ల వయసున్న ఆడపిల్లల్ని అటు క్రైస్తవులు ఇటు ముస్లింలు ట్రాప్ చేసి పట్టుకుపోతే వాళ్ళు పడే వేదన, తల్లిదండ్రులు పడే ఆవేదన, ఆ ఆవేదనతో చనిపోయే తల్లిదండ్రులు, ఆ ఆవేదనలో వాళ్ళు ఏం చేయాలో తెలియక వాళ్ళని చంపి వీళ్ళని చంపించి, ఇది చాలా బాధాకరమైన విషయం. జరిగిన అనర్థాలు చాలు. ఎప్పటికైనా సరే మోడీ గారి దృష్టిలోకి దీన్ని తీసుకువెళ్ళండి. మరి అన్ని మతాలకి ఇది వద్దు, కేవలం హిందూ మతంలో మాత్రమే. ఎందుకంటే ఇది ఒకప్పుడు వ్యవస్థ ఐదు వేల సంవత్సరాల పైగా భారతీయ సనాతన వ్యవస్థలో ఉన్న పరిస్థితిని కేవలం వాళ్ళ స్వార్థం కోసం బ్రిటిష్ వాళ్ళు మారిస్తే దాన్ని ఆసరాగా చేసుకున్న బ్రిటిష్ వాళ్ళు కానీ ముస్లిమ్స్ కానీ దారుణంగా మన ఆడపిల్లల్ని చంపేస్తుంటే ఇంకా ఇప్పటికీ దీని మీద సరైన నిర్ణయం చేయలేకపోవడం ఏమిటి? చాలా దారుణమైన విషయం. ఇది ఎప్పటికైనా సరే మోడీ గారి దృష్టికి వెళ్ళాలి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దీన్ని గుర్తించాలి. గుర్తించి ఆడపిల్లలకి, హిందూ ఆడపిల్లలకి, తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లలకి చిన్నప్పుడు పెళ్లి చేసిన అవకాశాన్ని కల్పించాలి. లేకపోతే ఆడపిల్లలకి మీరు రక్షణ అలాగే ఇవ్వలేరు, మేమిచ్చే రక్షణ కూడా ఆపేస్తానని చెప్పడం ఏ విధంగా ధర్మం? ఎప్పటికైనా సరే దీని మీద వెంటనే నిర్ణయం చేయాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. ఈ విషయం ఏదో ఒక విధంగా సరే మేము పిఎంఓ లెటర్ లెటర్ పెట్టాం, సీఎంఓకి లెటర్స్ పెట్టాం, కానీ దాని నుంచి స్పందన ఏం రావట్లేదు. అంటే దీని మీద సరైన చర్య జరిగి ఖచ్చితంగా ఆడపిల్లల్ని నిజంగా రక్షించాలి. భారతీయ ఆడపిల్లల్ని రక్షించకపోతే మాత్రం భవిష్యత్తులో భారతదేశం, భారతీయులు, హిందువులు అనేవారు మిగలరు. జై హింద్.
అయితే వివాహం అయ్యాక చదువుకోకూడదని ఎవరు చెప్పారు? వివాహం అయ్యి చదువుకున్న వాళ్ళు ఎంతమంది లేరు? ఎంతమంది గొప్ప గొప్ప పొజిషన్లకు వెళ్ళిన వాళ్ళు లేరు? వివాహం అయిన తర్వాత చదువుకుంటారు. కాపురానికి పంపించడానికి వాళ్ళ ఇష్టాన్ని బట్టి కొద్దిగా లేట్ చేసినా పర్వాలేదు. కానీ ఒక సెక్యూరిటీ అనేది లేకపోతే ఇటు తల్లిదండ్రుల సెక్యూరిటీతో పాటు అటు అత్తమామల సెక్యూరిటీ కూడా, ఒక భర్త అనే ఒక సెక్యూరిటీ, ఇన్ని రకాల సెక్యూరిటీస్ ఉంటే ఇన్ని సెక్యూరిటీ రక్షణల మధ్యలో ఆడపిల్ల చదువుకోగలదు, ఏదైనా సాధించగలదు. అది మానేసి ఈరోజు ఆడపిల్లని రోడ్డు మీద పంపించడం, పంపించిన దాకా ఎవడు పడితే వాడు ట్రాప్ చేస్తున్నారు. హిందువులు చాలా నష్టపోయారు, చాలా నష్టపోయారు. ఇంకా నష్టపోకూడదు. ఈ నష్టాన్ని ఇంకా ఇప్పటికైనా ఆపేలా చూడండి. తల్లిదండ్రులు వాళ్ళ ఇష్టానుసారం, ఎందుకంటే పెద్దవాళ్ళకి తెలిస్తే ఎవరికి ఇచ్చి పెళ్లి చేయాలి, ఎలా పెళ్లి చేయాలని, ఆ ప్రకారం వాళ్ళు చేస్తారు. కానీ ఈ పిల్లలు చేసే నిర్ణయాలు ఏమవుతాయి? వాళ్ళ స్వేచ్ఛ స్వాతంత్రం అనే పేరుతోటి తొంభై శాతం పైగా వాళ్ళు బయట వేరే మతాల వాళ్ళని, వేరే కులాల వాళ్ళని చేస్తుంటారు. ఆ తర్వాత అందరికీ సమస్యలు. గట్టిగా మాట్లాడితే కులాన్ని బూచిలా చూపించడం, ఇలా హిందూ ధర్మాన్ని ఒక బూచిలా చూపించడం, హిందూ పురాణాలను బూచిలా చూపించడం, ప్రతి ఒక్కరు ఇదే పని చేస్తున్నారు. కానీ ఈ మన ఆడపిల్లలు వాళ్ళు పట్టుకెళ్తే వాడు క్రైస్తవంలోకి మార్చేస్తున్నాడు, ఇటు ముస్లింలోకి పంపిస్తే వాళ్ళు ఇస్లాంలోకి మార్చేస్తున్నారు, బలవంతంగా వాళ్ళు నెత్తి మీద రుద్దుతున్నారు, వాళ్ళ నుంచి వాళ్ళ సంతతులను పెంచుతున్నారు. మన సంతతి సర్వనాశనం అయిపోతుంది. ఇప్పటికైనా దీని అవసరాన్ని గుర్తించండి. ప్రతి ఒక్కరు దీని మీద స్పందించాలి. ప్రతి ఒక్కరు దీని మీద మోడీ గారు సరైన నిర్ణయం తీసుకునేంత వరకు దీన్ని ఖచ్చితంగా ఈ విధంగానో ఏదో ఒక విధంగా అయినా సరే వారి దృష్టికి తీసుకువెళ్ళాలి. ఎప్పటికైనా ఆడపిల్లలను రక్షించుకుందాం. భారతదేశం ఎప్పటికే విలవిలాడుతుంది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. కానీ ప్రస్తుతం పరిస్థితి అలా లేదు, చాలా దారుణంగా ఉంది. ఎప్పటికైనా గుర్తించండి. మన పిల్లల్ని మనం తిట్టుకునే లాంటి పరిస్థితులు ఇంకా తీసుకురావద్దు. భావితరాలకైనా సరే మంచి చేద్దాం. జై హింద్.